Hi friends, welcome to M L A Varanasi Surya. రాజకీయాల్లోకి ఎంతోమంది నాయకులు వస్తుంటారు, పోతుంటారు. మనలాంటి అమాయకమైన జనాల్ని వాడుకుంటూ వాళ్ళు పెద్దోళ్ళు అవుతుంటారు. కానీ జనాల కోసమే ఏదైనా చేయాలి. రాజకీయంగా వచ్చిందే జనాల కోసం సర్వీస్ చేయడానికి, జనాలకి సేవ చేయడానికని ఖచ్చితంగా అంత కల్మషం లేకుండా, ఎటువంటి కల్మషం లేని నాయకుల్ని నేనైతే చూడలేదు. ఈ మధ్య కాలంలో జనసేన మొదలైన దగ్గర నుంచి నేను అంత కల్మషం లేని నాయకుల్ని చూస్తున్నాను. సో తన పేరు కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారు. సో ఏ కల్మషం లేని ఒక గొప్ప నాయకుడిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. సో అలాంటి విలువలతోనే, అలాంటి రాజకీయమైన అలాంటి రాజకీయమైన జర్నీని చేయడానికే నేను అడుగు ముందుకు వేస్తున్నాను. నా ప్రయాణం అంత కల్మషం లేకుండా ఉండాలని నేను అనుకుంటున్నాను. మాటి మాటికి ఈ తింగర్నా కొడుకులాగా గంటకో పార్టీ, అరగంటకో మాట ఇలా చెప్పే పరిస్థితి, దుస్థితి లేకుండా నేను ప్రయాణం చేయాలనుకుంటున్నాను. ఆ ప్రయాణం కూడా సామాన్యమైన జనాలు, ఎస్పెషల్లీ ఇలా అణగారిన అణగారిన వర్గాల నుంచి వాళ్ళ బాగోగులు చూస్తూ, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ, ఆ సమస్యలు క్లియర్ చేసుకుంటూ అడుగులు ముందుకు వేయాలనుకుంటున్నాను. సో అందువల్లే నా దళిత బిడ్డల సాక్షిగా, నా దళితుల కోసం ఈ రాజేష్ గాడు ఏవేవైతే మాయ మాటలు చెప్పాడో, కథలు చెప్పాడో, సో అవన్నీ మనము మన దళితుల కోసం ఆ సమస్యలన్నీ ఏవైతే నేను చేస్తానని చెప్పి చెప్పకుండా, ఆ చెయ్యకుండా, ఆ సమస్యలు క్లియర్ చేయకుండా వాడి పబ్బం వాడు గడుపుకొని లక్షలు కోట్లు దండుకుంటున్న ఈ సిచ్యువేషన్లో వాడు చెప్పిన హామీలన్నీ, వాగ్దానాలన్నీ మనం నెరవేర్చుకుంటూ వెళ్దాం. మనకు చేతనైంది మనం చేసుకుంటూ మన చుట్టూ ఉన్న దళిత బిడ్డల కోసం పనులు మొదలు పెడదాం. నేను అడుగు ముందుకు వేస్తున్నాను. దళిత బిడ్డల సాక్షిగా వాళ్ళకు ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యల్ని నేను తెలుసుకోబోతున్నాను. ఇంటింటికి, గడప గడపకి వాళ్ళ సమస్యలు ఈ ఛానల్లో అప్డేట్ అయిపోతాయి. మీ ప్రతి సమస్య ఇక నా సమస్య. మీ ప్రతి బాధ్యత ప్రతి ఇంటిలోనూ, ప్రతి ఆడబిడ్డకి సంబంధించి కావచ్చు, ప్రతి కుటుంబానికి సంబంధించిన కావచ్చు, ప్రతిదీ నేను బాధ్యతగా తీసుకోబోతున్నాను. సో త్వరలోనే దీనికి సంబంధించిన ఒక స్పెషల్ ప్రోగ్రామ్ని నేను డిజైన్ చేయబోతున్నాను. ఎంత వీలైతే అంత త్వరగా దీనికి సంబంధించిన అప్డేట్ని నేను ఇవ్వబోతున్నాను. ఇంతవరకు ఈ రాజేష్ గాడు మన దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు. వాడి మీద నా పోరాటం ఆగదు, ఎవడు ఎన్ని చెప్పినా ఆగదు. ఓ పక్క వాడి మీద పోరాటం చేస్తూనే మరో పక్క మన సమస్యలను క్లియర్ చేసుకుంటూ వెళ్దాం. ఎంతసేపు నువ్వు తప్పు చేస్తున్నావు నువ్వు తప్పు చేస్తున్నావు అంటే మిగతా నాలుగు వేలు నా వైపు కూడా చూపిస్తాయి. సరే, వాడు తప్పు చేస్తున్నాడు కాబట్టి నువ్వేం చేస్తున్నావు? ఆ క్వశ్చన్కి ఆన్సరే నేను వాడు చేయనివన్నీ నేను చేయబోతున్నాను. డైరెక్ట్గా లైవ్లో, ఏ చేసినా లైవ్లోనే. నేను ఏ ప్రభుత్వాల మీద ఆధారపడడం లేదు, ఏ గవర్నమెంట్ మీద నేను ఆధారపడడం లేదు. నేను చేయగలిగేది డైరెక్ట్గా నా దళిత బిడ్డల కోసం నేను చేస్తూ డైరెక్ట్గా అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో దీనికోసం ఈ రాజేష్ గారిలాగా డొనేషన్స్ అని, సో అందరూ సహాయం చేయండి, వీళ్ళకి హెల్ప్ చేద్దాం వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనే రకం కాదు. నాకు ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా అవసరం లేదు, ఒక్క రూపాయి కూడా నాకు అవసరం లేదు. ఎందుకు అంటే దేవుడు నాకు కావలసినంత సపోర్ట్ చేస్తున్నాడు ఫైనాన్షియల్గా. నేను క్రియేట్ చేయగలను. నా దళిత బిడ్డల కోసం వాళ్ళ సమస్యలు తీర్చడానికి నేను డబ్బులు క్రియేట్ చేయగలను. ఆ దమ్ము నాకు దేవుడిచ్చాడు. సో ఇవన్నీ నేను కూడబెట్టుకొని కోట్లు లక్షలు లక్షలు కోట్లు ఇవన్నీ నేను కూడబెట్టుకొని నేను పెద్దోని కావాలని అనుకోవడం లేదు. నా ప్రయాణం ఒక పేదవాడి కడుపు నింపడానికే, ఒక పేదవాడికి ఆకలి తీర్చడానికే, ఒక పేదవాడికి ఉన్న సమస్యలు తీర్చుకుంటూ ముందుకు వెళ్ళడానికే. పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అయినా కావచ్చు, ఇంక్లూడింగ్ జనసేనతో సహా పార్టీలకు అతీతంగా నేను ఈ పనులు చేయాలనుకుంటున్నాను. అందువల్లే స్టార్టింగ్లోనే ఫస్ట్ వీడియోలో చెప్పేశాను నేను, జనసేన కోసం నేను వర్క్ చేస్తాను. జనసేన కోసం అంటే సో అంతకంటే మించి నేను పవన్ కళ్యాణ్ గారి కోసం వర్క్ చేస్తాను. నాకు పార్టీలతో సంబంధం లేదు, జనసేన పక్కన పెట్టండి, పవన్ కళ్యాణ్ గారి కోసం నేను వర్క్ చేస్తాను. సో ఆయన ఏదో ఇవ్వాలని, ఆయన ఏదో చేయాలని ఆశించి నేను చేయను. అందువల్ల ముందుగా చెప్తున్నాను, నాకు జనసేనలో నేను వర్క్ పొలిటికల్గా నేను ఎంట్రీ అవ్వడం కానీ ఇలాంటివి చేయను. ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కూడా ఆ టైంలో స్టెప్ తీసుకుని నా మీద, సో రైట్ సూర్య నువ్వు ఇలా వెళ్ళాలి అంటే ఆ గైడెన్స్లో వెళ్తాను తప్ప పార్టీలు మారను. చాలా క్లారిటీ ఇస్తున్నాను. అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆఖరికి కేఏ పాల్ పార్టీ కావచ్చు. నాకు పార్టీలు ఏ పార్టీలు అవసరం లేదు.
అయితే పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే జనసేన, లేకపోతే అక్కడకు మనకు అంటే అక్కడున్న సర్కమ్స్టాన్సెస్, ఆ టైంలో వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కావచ్చు, వాళ్ళకున్న సర్దుబాట్లు కావచ్చు, వాటిని బేస్ చేసుకొని అక్కడ కుదరకపోతే ఇండిపెండెంట్గా మాత్రమే వస్తాను. నేను పూర్తి క్లారిటీగా ఉన్నాను. నాకు రాజకీయాల్లో డబ్బులు అవసరం లేదు, పేరు కూడా అవసరం లేదు. ఎందుకంటే నేను కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఉన్నాను. పేరు ఎలా తెచ్చుకోవాలో ఇండస్ట్రీలో నాకు తెలుసు. సో నావి ప్రాజెక్టులు అవుతూనే ఉన్నాయి. ఒక పక్క ప్రాజెక్టులు చేసుకుంటూ ఒక పక్క నేను ఈ సర్వీస్ని కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. ఫైనాన్షియల్గా నాకు కావాల్సినంత సపోర్ట్ నేనే క్రియేట్ చేసుకున్నాను. నా ఫ్యామిలీ ఉన్నంతలో హ్యాపీగా ఉన్నాం. ఇక వచ్చే ఇన్కమ్ కావచ్చు, what ever it is, నేను నా చుట్టూ ఉన్న పేద ప్రజలకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. వాళ్ళ సమస్యల మీద ప్రతి సమస్యను తెలుసుకొని అవి క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అడుగు స్లోగా పడుతుందేమో కానీ కంటిన్యూగా కంటిన్యూగా ముందుకు వెళ్తూనే ఉంటాను. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎవరు అడ్డుపడినా నా అడుగు ముందుకు పడుతూనే ఉంటుంది. రాజకీయాల్లో ఒక కల్మషం లేని ఒక రాజకీయం నేను చేయాలనుకుంటున్నాను. పేదవాళ్ళ వైపు ఉండి, అది కులం కావచ్చు, మతం కావచ్చు, ఎవరైనా కావచ్చు, కులాలకు మతాలకు అతీతంగా నా అడుగులు పడబోతున్నాయి. సో అందువల్ల మొట్టమొదటి స్టెప్ ఇక్కడ అన్యాయం అయిపోయిన దళిత బిడ్డల నుంచే నా అడుగులు పడబోతున్నాయి. త్వరలోనే నేను కార్యాచరణ క్లియర్గా ఏం చేయబోతున్నాను ఏంటనేది త్వరలోనే స్టెప్ తీసుకోబోతున్నాను. సో దళిత బిడ్డలంతా చాలా క్లారిటీగా ఇంతవరకు ఈ రాజేష్ గారు చేయని ఎన్నో పనుల్ని మనం చేసుకుంటూ వెళ్దాం. ఎక్కడెక్కడో ఉన్న దళిత బిడ్డలంతా నాకు కమ్యూనికేషన్లోకి రండి, మన సమస్యలు ఏంటో క్లియర్గా చెప్పండి, ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యను నాతో పంచుకోండి. ఒక ప్రోగ్రామ్ నేను డిజైన్ చేస్తూ త్వరలో అనౌన్స్మెంట్ చేయబోతున్నాను. రెడీగా ఉండండి. మన సమస్యల్ని మనమే క్లియర్ చేసుకోవాలి. సో ప్రభుత్వాలతో కావచ్చు, మిగతా నాయకులతో కావచ్చు, పెద్ద పెద్ద సమస్యలు ఏవి క్లియర్ చేసుకోవాలన్నా కూడా టోటల్గా మనం ఏం చేయాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఆ సమస్యను ఎలా క్లియర్ చేయాలనేది సో దళిత బిడ్డలలో, దళిత కుటుంబాలలో, దళిత సంఘాల్లో ఎంతోమంది పెద్దలు ఉన్నారు. వాళ్ళతో చర్చించి పెద్ద పెద్ద విషయాలన్నీ, ప్రతి ఒక్క సమస్యని మనం ఎలా క్లియర్ చేసుకోవాలి ఏంటనేది అందరితో డిస్కస్ చేసిన తర్వాత వాటి మీద కార్యాచరణ చేస్తూ ముందుకు వెళ్దాం. కానీ దళిత బిడ్డల్లో ఉన్న ఎన్నో సమస్యల్ని నేను పర్సనల్గా క్లియర్ చేయబోతున్నాను. ఇది మాత్రం మీకు మాటిస్తున్నాను. సో అది ఎలా చేయబోతున్నా, ఎలా ఏంటి ఎవ్రీథింగ్ అంతా ఒక స్పెషల్ వీడియో రూపంలో, ఒక ప్రోగ్రాం రూపంలో త్వరలో మీకు అనౌన్స్మెంట్ రాబోతుంది. సో వారణాసి సూర్య రాజకీయంగా ఏ కల్మషం లేకుండా డబ్బుకి, ఆస్తులకి దేనికి లొంగని ఒక వారణాసి సూర్యాన్ని మీరు చూడొచ్చు. పైగా ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, నాకు ఏ చెడు అలవాట్లు లేవు. ఒకటి మందు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, సో పార్టీలు కావచ్చు, whatever it is, including tea కాఫీతో సహా ఎటువంటి అలవాట్లు వాటికి పూర్తి దూరంగా ఉంటూ ఈ రాజకీయాలు చేయబోతున్నాను. ఎందుకు అంటే ట్రాప్ చేసేది వీటి దగ్గరే. వీటికి వారణాసి సూర్య లొంగడు, గుర్తుపెట్టుకోండి. ట్రాప్ చేయాలని చూసే గలీజ్ సాలేగాళ్ళందరికీ చెప్తున్నాను, ఇలాంటి బేవకూఫ్ పనులకి వారణాసి సూర్య బెండ్ కాడు, లొంగడు, ఎస్పెషల్లీ డబ్బుకు లొంగడు, గుర్తుపెట్టుకోండి. సో మన సమస్యలను మనమే క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి వారణాసి సూర్య అడుగు వేయబోతున్నాడు. Thank you so much. అరే రాజేష్గా ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని, నేను చేసే పనులను చూసైనా బుద్ధి తెచ్చుకొని దళితుల కోసం మంచి పనులు చేయరా. అట్లీస్ట్ చివరి స్టేజ్లో అన్నా మంచి పనులు చేస్తే కనీసం నిన్ను మనిషిగా అన్నా అందరూ గుర్తిస్తారు. సో మంచి పనులు చేయాలి నేను. ఆ పనులు నువ్వు ఎప్పుడూ చేయవు. నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం నువ్వే బాగుపడాలని చూస్తావు. కానీ మా దళిత బిడ్డలంతా ఏమైనా పోని, ఎలా అయినా పోని, వాళ్ళ బతుకులు ఏమైనా కానీ అలాగే ఉంటావు. కానీ నువ్వు ఎప్పుడూ మారుతావని అయితే నేను అనుకోవడం లేదు. మారితే వారణాసూర్య ఎందుకు వస్తాడు? నువ్వు మారితే వారణాసూర్య ఎందుకు వస్తాడు? నువ్వు మారవు కాబట్టే, నిన్ను ముడ్డి మీద తన్నాలి కాబట్టే వారణాసూర్య వచ్చాడు. So thank you so much and love you all. Me వా Varanasi Surya and M L A Varanasi Surya. Thank you.